కృష్ణా–గోదావరి నదీ జలాల విషయంలో గత ఏ ప్రభుత్వం చేయని కృషి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. తెలంగాణ కోసమే పుట్టామని చెప్పుకునే పార్టీలు తమ హయాంలో రాష్ట్రానికి అన్యాయం జరిగేలా చూశాయని విమర్శించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కృష్ణా జిల్లాలో ఆంధ్రాకు ఐదు వందల పన్నెండు టీఎంసీలు, తెలంగాణకు కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఇవ్వడాన్ని అంగీకరించిందని గుర్తు చేశారు.
కోసం ఉన్న అంటున్న పార్టీలు కూడా వాళ్ళ హయాంలోనే కృష్ణానదీ జలాల్లో తెలంగాణ అన్యాయం జరిగింది, మా హయాంలో న్యాయం జరుగుతుంది. ఇప్పుడు మీకు ఉదాహరణ చెప్పాలంటే తెలంగాణ నదీ జలాల్లో ఎనిమిది వందల పదకొండు టీఎంసీల్లో కేటాయింపుల్లో గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఇప్పుడున్న ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు ఆంధ్రాకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఇస్తూ మనకి తెలంగాణ రాష్ట్రానికి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు వాళ్ళు ఒప్పుకోవడం లిఖితపూర్వకంగా వాళ్ళ హయాంలో పదేళ్ల పాటు అప్పచెప్పడం జరిగింది. మేము వచ్చిన తర్వాత గోదావరి నదీ జలాల విషయంలో కృష్ణా నదీ జలాలు, గోదావరి నది